ఓకే, హై ఫ్రెండ్స్, ఈరోజు మనకి bigg boss Agni Pariksha episode 7 review అండి. ఇది వచ్చేసి మనకి ఏంటని అంటే నిన్న మనకి ఫిజికల్ టెస్ట్ అన్నట్టుగా పెట్టేసి గేమ్స్ పెట్టేసి అందులో నుంచి ఒకరిని సెలెక్ట్ చేశారు కదా, ప్రియా ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోయింది. తనను ఈరోజు తనని మళ్ళీ లీడర్గా పెట్టేస్తారన్నట్టు. తనని తనకి సపోర్టింగ్గా ఎవరిని కోరుకుంటావు అని చెప్పేస్తే హరీష్ని కోరుకుంటుంది మన హరిత హరీష్ని. ఎందుకు అని అంటే తను మైండ్ గేమ్ చాలా ఆలోచిస్తాడు, మైండ్ గేమ్ బాగా ఆడతాడంటే ఈరోజు నీకు మైండ్ గేమ్ పెడతామని చెప్పేసి ఎవరు చెప్పారు అని చెప్పేసి నవదీప్ అడుగుతాడు అనమాట. అలా అని కాదు. సో మన బిందు మాధవి అంటుంది మనకి నిన్న ఫిజికల్ గేమ్ అయితే మరి తను ఆడలేదు అని అంటే కాల్ ప్రాబ్లం ఉండి తను ఆడలేదు కదా అని అంటే, సో ఒకవేళ మైండ్ గేమ్ వస్తే తను ఆలోచించి స్ట్రాటజీస్ ప్లేస్ చేసి హెల్ప్ చేస్తాడేమో అన్న ఉద్దేశంతో తీసుకుంటున్నా అని చెప్పేసి చెప్తుంది అన్నమాట. మళ్ళీ తనకి ప్రియాకే లీడర్ బ్యాడ్జ్ అనేది ఇస్తారు. ఒక గేమ్ ఉంటుంది, 13 బాక్సెస్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఉన్నది ఎంతమంది, 15 మెంబర్స్. ఆ 15 మెంబర్స్లలో నుంచి ఎవరు ఉంటారు, ఎవరు ఇద్దరు వెళ్ళిపోతారు అన్నట్టుగా. అంటే వెళ్ళిపోవడం అని అంటే ఎలిమినేట్ అలా కాదు. సో ఆ మట్టుకు అయితే గేమ్ అనేది ఆడరు అన్నమాట. ఇక్కడ ఏంటి అని అంటే తెలియని గేమ్, ఇప్పటివరకు బిగ్ బాస్ హౌస్లో తెలియంది ఏంటి అని అంటే టైం అని చెప్తారు. So okay, time sense game అని చెప్పేసి టైం సెన్స్ గేమ్ అని పెట్టేశారు. కొన్ని కొన్ని కలర్ బాక్సెస్ ఇస్తారు, కాటన్ బాక్సెస్. అందులో మనము కూర్చోవాలి, కళ్ళకు గంతలు కడతారు, బజార్ మోగుతుంది. మళ్ళీ బజార్ మోగేంత వరకు వాళ్ళు కూర్చుంటారా నిల్చుంటారా, అంటే ఆ బాక్స్లోంచి బయటకు వచ్చేస్తారా ఏంటా అని చెప్పేసి గేమ్ అన్నమాట. ఏంటని అంటే ఎవరైతే ఫస్ట్ లేస్తారో ఆ బాక్స్లోంచి, ఎవరైతే లాస్ట్ లేస్తారో వాళ్ళు గేమ్ నుండి అవుట్. తర్వాత ఎవరెవరు లేచారో అనే దాంట్లోకి వెళ్ళి గేమ్ అనేది ఉంటుంది. అందులో నైన్త్ పొజిషన్లో వచ్చిన వాళ్ళు టీమ్ లీడర్ అవుతారు అనమాట. అంటే టీమ్ లీడర్ ఇప్పుడు ప్రియా అయితే విధంగా లీడర్ అయిందో తను కూడా టీమ్ లీడర్ అలాగా అవుతుంది అన్నట్టు. సో నైన్త్ ఎందుకనంటే మనకు సీజన్ 9 కాబట్టి 9 పర్సన్ అనమాట. అక్కడ అందరికీ కళ్ళగంతలు కట్టేస్తారు, బజ్జర్ అనేది మోగిపోతుంది, అందరూ ఉంటారు. అక్కడ నుంచి ఫస్ట్ వచ్చేసి తొందరపడి లేచిన వాళ్ళు కొందరు ఉన్నారు, కావాలని వీళ్ళు ఏదో ట్విస్ట్ ఇస్తారని చెప్పేసి mind game and strategy play చేసి లాస్ట్ లేచిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది లేచేటప్పుడు కింద పడిపోయారు కూడా. శ్రీజ తను లేచేటప్పుడు కింద పడిపోతుంది, లేదు అని అంటే తను ఫోర్త్ పొజిషన్లో ఉండేది. ఫస్ట్ ఇక్కడ మనకేమంటారు, ప్రియా అండ్ హరీష్ సంచాలకులుగా ఉంటారు అన్నట్టు. ఎవరు ఫస్ట్ లేచారు, ఎవరు లేటుగా లేచారు, ఎవరు నైన్త్ పొజిషన్లో లేచారు అని చెప్పేసి అడుగుతారు. షాకీబ్ వచ్చేసి ఫస్ట్ లేస్తాడు, సో తను గేమ్ అవుట్. లాస్ట్కు అతి తెలివి యూజ్ చేసి మన మర్యాద మనీష్ లేస్తాడనమాట. సో తను కూడా గేమ్ నుండి అవుట్. నైన్త్ పొజిషన్లో వచ్చేసి ఇద్దరు ప్రియా దివ్య అంటుంది, డాలియా అంటుంది, హరీష్ వచ్చేసి దివ్య అని అంటారు అనమాట. సో మళ్ళీ ఇద్దరు మీరు ఒక డిస్కషన్ చేసుకుని ఎవరు అనేది చెప్పండి అని అంటే చివరికి వచ్చేసి తను డాలియా అనే చెప్పేస్తారు ఇద్దరు. సో తను ఈ రోజుకి వచ్చేసి లీడర్ అవుతుంది. ఈ ఇద్దరికి కలిపి ఒక గేమ్ ఉంటుందన్నమాట. అంటే 2 టీమ్స్గా ఉంటారు. ఆ 2 టీమ్స్ నుండి మళ్ళీ కొన్ని కొన్ని గేమ్స్ అనేది పెట్టేస్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి టాస్క్ వచ్చేసి గేమ్ వచ్చేసి స్ట్రాటజీ ప్లే గేమ్. ఆ స్ట్రాటజీ ప్లే గేమ్ను మనము ఆడాలన్నట్టు. సో అక్కడ ఒక కొన్ని కొన్ని కుండలు ఇచ్చారన్నమాట. ఆ కుండలకి నెంబర్స్ ఉన్నాయి. ఆ కుండని మనము ఫింగర్ తోటి పట్టుకోవాలి. అంటే అలా కాదు, దానికి హ్యాంగింగ్ చేశారు మన ఉట్టిలాగా అన్నట్టుగా పెట్టేసి వాటిని పట్టుకోవాలన్నమాట. సో ఏ విధంగా పట్టుకోవాలి అనేది శ్రీముఖి చెప్పేస్తుంది. ర్యాండమ్గా నిల్చోమంటారు. ఎవరు ఫస్ట్ వచ్చారు అట్లని కాకుండా ర్యాండమ్గా నిల్చోమంటారు. ఏ నెంబర్ దగ్గర నిల్చోవాలనుకుంటే ఆ నెంబర్ దగ్గర నిల్చోండి అని చెప్పేస్తారు. సో ఇక్కడ బాగా అనిపించింది గేమ్ అయితే, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనకి ఎడిటింగ్లోనే ఇంతసేపు చూపించారు అంటే చాలాసేపు చూపించారు. ఒక 20 అలా మినిట్స్ చూపించారు కావచ్చు. ఇంకా మనకి రియల్గా ఆడిషన్స్లో మనకి వాళ్ళు ఎంతసేపు ఫేస్ చేశారో అయితే తెలియదు. ఆ కుండ అనేది వెయిట్ ఉంది అని చెప్పేశారు. అందులో కొన్ని థర్మోకోల్ బాల్స్ ఉంటాయి. కొంతమందివి ఏంటి అని అంటే ఫొటోస్ ఉంటాయి అన్నట్టు. సో ఆ కుండను పగలగొట్టినప్పుడు ఆ ఫోటోలు అయితే ఎవరు ఉంటారో, ఏ పర్సన్ అయితే ఉంటారో ఆ పర్సన్ ఆ టీం నుండి వెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటని అంటే దాలియా అండ్ ప్రియా ఇద్దరు టీంలుగా డివైడ్ అయిపోయారు అన్నట్టు. ఎవరెవరిని సెలెక్ట్ చేసుకున్నారు ఏంటి అనేది చూడాలి. ఇంకా దాలియా వచ్చేసి ప్రసన్న, శ్వేత, పవన్, అనుష, కలికి వీళ్ళని సెలెక్ట్ చేసేసుకుంటుంది. మొత్తం 6 మెంబర్స్ ఉంటారు. మనకి ప్రియకు వచ్చేసి 7 మెంబర్స్ వస్తారంట. లాస్ట్కి వచ్చేసి శ్రేయ మిగులుతుంది. శ్రేయను మనకి ప్రియాకి ఇచ్చేస్తారు. ప్రియా టీం వచ్చేసి బ్లూ టీము, మనకేమంటారు దాలియా టీంకి వచ్చేసి రెడ్ టీం అన్నమాట. సో ఇంకా ప్రియా దాంట్లో హరీష్, శ్రీజ, నిఖిత, నాగా, శ్రేయ వీళ్ళందరూ ఉంటారు. సో వీళ్ళంతా ఒక టీము, దాలియాది ఒక టీము. బోర్డు పైన ఏ టీం వాళ్ళదే ఆ టీంకి ఫొటోస్ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు చెప్పా కదా ఇందాక, ఆ కుండను ఎవరైతే వేటు మోయలేక పగలగొడతారో అందులో అయితే ఎవరిది ఫోటో ఉంటుందో వాళ్ళు ఆ బోర్డులోంచి ఆ ఫోటోని తీసేస్తారు. అంటే ఎవరైతే బోర్డు పైన గేమ్ అయిపోయేదాకా ఫోటో ఆ కుండలో వచ్చి తీసేయడం అనేది అవుట్ అనేది ఉండదో వాళ్ళే విన్నర్స్ అన్నమాట. సో అక్కడ వాళ్ళకి ఏంటంటే ఒక మంచి ఆపర్చునిటీ. ఇక్కడ ఏంటని అంటే స్ట్రాటజీలు ప్లే చేయడం, మైండ్ గేమ్ ప్లే చేయడం, ఎక్కువసేపు పాట్ని లిఫ్ట్ చేయడం, అదంతా టైం వేస్ట్. ఎందుకని అంటే నువ్వు గేమ్ అయిపోయేంత వరకు ఉన్నా కానీ ఆ కుండలో నీ ఫోటోనే ఉండొచ్చు, వేరే వాళ్ళ ఫోటో ఉండొచ్చు, ఎవరిదైనా ఉండొచ్చు అనమాట. సో అక్కడ మనము కింద పెట్టేసేటప్పుడు కుండను పగలగొట్టేయాలి. అదొకటే గేమ్. ఆ ఫోటో ఎవరిదైతే ఉందో వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. సో ఇక్కడ ఏంటి అని అంటే మనకి ఏమంటారు ఎక్స్ట్రా మన నిన్న లూజర్ అని చెప్పేసి కలికిని చెప్పారు కదా. సో నేను లూజర్ని కాదు, నేను కూడా చాలా బాగా ఆడతాను అని చెప్పేసి అన్నట్టుగా సత్తా నిరూపించుకుంటా అని చెప్పేసి చెప్తుంది. వీటికి సంచాలకులుగా వచ్చేసి షాకిబ్ అండ్ మనిషి గేమ్ టాస్క్ ఆడారు కాబట్టి వాళ్ళిద్దరిని సంచాలకులుగా పెట్టేశారు అన్నట్టు. చాలా బాగా మెయింటైన్ చేశారు వాళ్ళ సంచాలకులుగా. ఫస్ట్ వచ్చేసి ప్రియా, ప్రియా దాంట్లో దివ్య ఫోటో ఉంటుంది. నెక్స్ట్ శ్రేయ, శ్రేయ దాంట్లో శ్రీజ ఫోటో ఉంటుంది. పవన్ శ్రేయ ఫోటో ఉంటుంది. ప్రసన్న నాగ ఫోటో ఉంటుంది. దాలియా హరీష్ ఫోటో ఉంటుంది. పవన్ ప్రియా ఫోటో ఉంటుంది. దివ్య ప్రసన్న ఫోటో ఉంటుంది. నాగ పవన్ ఫోటో ఉంటుంది. శ్వేత అనుష ఫోటో ఉంటుంది. హరీష్ శ్వేత ఫోటో ఉంటుంది. శ్రీజ దాలియా ఫోటో ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ప్రియ వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అని అంటే అందులో ఆ కుండలో పెట్టిన దాంట్లో ఫొటోస్ అనేది ఒకరికొకరికి కనిపించాయంట. కొంచెము నెక్ కానివ్వండి, హెడ్ కానివ్వండి, అలా కనిపిస్తే ఫస్ట్ ఒకసారి తను శ్రీజ చెప్తుంది అన్నట్టు, హరీష్ గారి దాంట్లో ఈ ఫోటో ఉంది, తను కింద పారేసాయి, మన టీం కాదు తను అని చెప్పేసి చెప్తే అలా ఇలా చెప్తావు అని చెప్పేసి నవదీప్ అంటారు కొంచెం తెలియలేదు అనుకుంటూ వెళ్ళేసి థర్మోకోల్ బాల్స్ ఉంటాయి, తను అంతా కవర్ చేస్తూ ఉంటారన్నమాట. కాకుంటే నెక్స్ట్ లాస్ట్ దాంట్లో మన ఎవరు పవన్ అండ్ కలికి ఇద్దరు ఉంటారు లాస్ట్కి. తను చేసిన పెద్ద తప్పల్లా ఏంటన్నా అంటే తన దాంట్లో ఆపోజిట్ టీం అది అంటే ఆల్రెడీ వీళ్ళకి ఫొటోస్ అనేది కనిపించి వాళ్ళ టీం అంటే మన దాలియా టీం రెడ్ వాళ్ళ టీం వాళ్ళదే కావచ్చు అని అనుకొని సో పగలు కొట్టేసి పగలు కొట్టేసి పగలు కొట్టేసి అని చెప్పేసి ఆతృతగా అరుస్తూ ఉంటే తను ఆల్రెడీ వాళ్ళ ఫోటోలు కనిపించాయి కదా పక్క వాళ్ళకి అని చెప్పేసి తను గట్టిగా పగలగొట్టేస్తాడు అనమాట. అక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటి అని అంటే వాళ్ళ టీం వాళ్ళదే ఉంటుంది. లాస్ట్కి వచ్చేసి కల్కి ఫోటో కల్కి పాట్లోనే ఉంటుంది అనమాట, కుండలోనే ఉంటుంది. రెడ్ టీం వాళ్ళు అంటే దాలియా టీం వాళ్ళే విన్ అయిపోతారు అన్నట్టు. ఇక్కడ మైండ్ గేమ్ కానివ్వండి, స్ట్రాటజీ కానీ ఏదో కొంచెం కనిపిస్తే దాన్ని బట్టి తొందరపడి అంటే ఒక్క సెకండ్ తిను ఒక్క సెకండ్ లేట్ చేసినా కానీ మేబీ వాళ్ళు విన్ అవుతారు, మేము ఓడిపోతాం కావచ్చు అని చెప్పేసి కలికి పగలగొట్టేది కావచ్చు. తను కింద పెట్టడమే చాలా గట్టిగా శ్రీముఖి చెప్పినట్టుగా కింద పెట్టేటప్పుడు కుండ పగిలిపోవాలి అంటే కుండ పగిలిపోయేట్టుగానే గట్టిగా ఫోర్స్ తోటి వేసేసాడు. సో అక్కడ ఆ టాస్క్లో వాళ్ళ టీం అనేది ఓడిపోయింది, బ్లూ టీము మన ప్రియా వాళ్ళ టీము. తర్వాత అంటారు మైండ్ గేమ్ కాదు ఏది కాదు, ఒకరు చెప్పిన మాట అస్సలు వినకూడదు, మన ఆట మనమే ఆడాలి, టోటల్గా లాస్ అయిపోయారు టీం అంతా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే తను కొంచెం చాలా ఫీల్ అయిపోయాడు పవన్. సో నేను ఆడినా బాగుండు అన్నట్టుగా కొంచెం ఎమోషనల్ అయిపోతాడు అన్నమాట. ఈరోజు వచ్చేసి ఫస్ట్ ప్లేయర్ ఎవరు అని అంటే మనీష్. మనీష్ దగ్గర నుండి వీళ్ళు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారట, కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా మనీష్ ఆడట్లేదంట. సో తను అతి తెలివిగా అతిగా ఆలోచిస్తున్నాడు అని అనిపించింది అని చెప్పేసి నెక్స్ట్ టైం అలా విధంగా ఉండకూడదు అని చెప్పేసి ఫస్ట్ ప్లేయర్గా ఇస్తారు. గుడ్ ప్లేయర్ అని అంటే పవన్. ఎందుకనంటే తను రియలైజ్ అవుతాడు. ప్లస్ ఓకే నాదే మిస్టేక్ ఉన్నది, తను వాళ్ళు చెప్పినంత మాత్రాన నేను కింద పాడేయకుండా ఉంటే బాగుండు అని ఫీల్ అయిపోతాడు. ఇక్కడ వీళ్ళిద్దరికున్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఓట్ అప్పీల్ చేసుకోవడానికి అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. సో మనకి వాల్యుబుల్ ప్లేయర్గా పవన్కి ఓట్ అప్పీల్ చేసుకోవచ్చు, మనకి కల్కికి ఓట్ అప్పీల్ చేసుకోవచ్చు. సో ఇద్దరు ఓట్ అప్పీల్ అనేది చేసుకుంటారన్నమాట. మనకు కూడా మన బయట ఇక కామనర్స్ ఏమున్నది కానీ మన బయట చూసే జనాలకి కూడా ఆడియన్స్కి కూడా ఒక ఛాన్స్ అనేది ఉంది కదా, ఎవరు కావాలి ఎవరు వద్దు అని చెప్పేసి బిగ్ బాస్ అంటే నెక్స్ట్ లెవెల్కి అన్నట్టుగా వాళ్ళకు కూడా ఓటప్పీల్ అనేది మనం వెయ్యొచ్చు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం.